అమర్ హై జిట్టన్న! అమర్ హై, అమర్ హై! జోహార్ జిట్టన్న! జోహార్ జిట్టన్న! సాధిద్దాం జిట్టా బాలకృష్ణ రెడ్డి గారి ఆశయాలను! సాధిద్దాం జిట్టా బాలకృష్ణ రెడ్డి గారి ఆశయాలను! జోహార్ తెలంగాణ రాష్ట్ర సాధకుడు! జోహార్ తెలంగాణ రాష్ట్ర సాధకుడు! జోహార్ జిట్టన్న! జోహార్ జిట్టన్న! సాధిద్దాం జిట్టన్న ఆశయాలను!
విచ్చేసిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలు, సకల జనుల సమ్మెను నడిపించిన తెలంగాణ సాధనలో ఉన్నటువంటి కోదండరాం సార్ గారికి, చెరుకు సుధాకర్ గౌడ్ గారికి, మా చైర్మన్ గారికి, మా గ్రంథాలయ చైర్మన్ గారికి, అట్లనే బాలరెడ్డి గారికి, సునీత గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, మా మిత్రులు, సహచరులందరూ కూడా, జిట్టా అభిమానులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు మరి ఓ కార్యక్రమం చేసుకున్నాం. జిట్టా బాలకృష్ణారెడ్డి గారి విగ్రహ ప్రతిష్ట ఈరోజు భువనగిరి నడిబొడ్డున చేసుకున్నాం. వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సరే, ఈ యొక్క కార్యక్రమం ఒక బాధతోటి చేస్తున్న పరిస్థితి. జనరల్గా కార్యక్రమం అంటే మరి ఎంతో కోలాటం, ఎంతో ఇది ఉంటుంది, కానీ అందరి మనసులలో ఒక బాధనే ఉంది. 4 నెలలు గడవలే జిట్టా బాలకృష్ణారెడ్డి గారు మరి పరమపదించి సెప్టెంబర్ 6న వారు మరి పరమపదించారు. 4 నెలలు కూడా ఇంకా కాలే. ఈరోజు మరి ఆ రోజు మాట్లాడుకున్నాం, ఆ విగ్రహ ప్రతిష్ట ఈరోజు చేసుకున్నాం. ఈరోజు ఈ విగ్రహ ప్రతిష్ట చేసుకోవడానికి కారణం, అందరూ రండి ఇక్కడ. చేసుకోవడానికి కారణం ఒక నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు ఈ ప్రాంతంలో ఏ ఒక్క వ్యక్తి ఇంతగా జనంలో, జనముల మనసులలో నాటుకపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ మధ్యకాలంలో ఎవరిని కూడా చూడలేదు. అట్లాంటి వ్యక్తి జిట్టా బాలకృష్ణ గారు.
ఆ జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఆయన చేసిన ఉద్యమ స్ఫూర్తి కానీ, ఆయన చేసిన అనేక ఉద్యమ కార్యాచరణలు, నిమ్స్ కోసం పోరాటం కానీ, మూసి ప్రక్షాళన కోసం కానీ ఆయన చేసిన పాదయాత్ర కానీ, ఫ్లోరైడ్ బాధ నుంచి నీళ్లు దొరకక ఇబ్బంది పడుతున్నప్పుడు ఫిల్టర్లు పెట్టినప్పుడు కానీ, వాటర్ ప్లాంట్లు పెట్టినప్పుడు కానీ, అంటే ఇట్లాంటి కార్యాచరణ చేసి జనానికి దగ్గరై తనకంటూ ఒక జిట్టా యువ సేనను నిర్మించుకున్నటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి గారి కోసం, మరి అట్లనే ఆయన శిష్యుల కోసం కూడా వాళ్ళ పట్టుదల, ఒక వ్యక్తి చనిపోతే అంతగా ఆ నాయకుడిని ఆరాధించే వాళ్ళు ఈ రోజులలో తక్కువ. మరి ఆ జిట్టా బాలకృష్ణారెడ్డి గారి ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఆయన యొక్క వీళ్ళ మీద ఉన్న ఆ ఇన్ఫ్లుయెన్స్ కానీ వాటెవర్, అది ఎంత మరి ఏ విధంగా ఉందో తెలియదు కానీ ఇంతగా వందలాది మంది యువకులు ఈ భువనగిరి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారంటే చిన్న విషయం కాదు. అంత అరే ఇది ఏంటిది, ఏం మాయాలా అనేది కూడా మాకు అనిపించింది. అంటే ఒక ఉదాహరణ చెప్తా నేను. 2018 ఎలక్షన్స్ ముందు ఒక సర్వే జరుగుతున్నది. ఒక వ్యక్తి ఒక పార్టీ అంటూ లేదు, మేము ఒక పార్టీ, ఒక పార్టీ అండగా మేము తిరుగుతున్నాం. సర్వే చేస్తుంటే మా నాయకులు అంటారు, ఈ జిట్టా బాలకృష్ణ లేదా సర్వేలో ఇంతగానో వస్తుంది, ఇంతగా జనం ఎందుకు ఇంతగా ఆయన వెంబడున్నారు, ఇంత బలం ఎందుకున్నదని చెప్పి ఆ కాంగ్రెస్ పార్టీ సర్వేలా వచ్చింది భువనగిరి నుంచి, నా పేరు ఎక్కడ చూసినా ఎవరు చూసినా ఆయన పేరే చెప్తున్నారని వస్తే నాకు వచ్చి ఉండొచ్చు, కానీ నాకు ఒక పార్టీ అండ ఉంది, నాకు కార్యకర్తలు అండ ఉంది, ఆయనకు ఆయన సొంత యువసేననే జిట్టా సేన ఉంది. అయినా కూడా ఆ స్థాయిలో సరిసమానంగా వస్తున్నాడంటే ఒక వ్యక్తి ఆయన అనుచరులతోటి వచ్చిందంటే చిన్న విషయం కాదు. ఆయనకంటూ నిజంగా నాడు తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమంలో పోరాటం చేసి ఆయన కున్నదంతా సర్వస్వం త్యాగం చేసి ఈ భువనగిరి గుట్ట మీద లైట్ అండ్ సౌండ్ షో చేసి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను చాటి చెప్పి ఢిల్లీకి కూడా గంగిరెద్దులను కూడా అక్కడ దాకా తీసుకెళ్లి వంట వార్పు చేసి తెలంగాణ రుచులు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం ఢిల్లీలో కూడా చాటి చెప్పి ఇక్కడ నిజాం కాలేజీలో కానీ ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి అట్లనే నాడున్న నాడు ఉద్యమకారుల కోసము నాడున్న ఒక రాజకీయ ఉనికి కోసం నాడు టిఆర్ఎస్ పార్టీ తన ఉనికి కోసమే పోరాటం చేస్తున్న సందర్భంగా అతి కొంతమంది నాయకుల్లో జిట్టా బాలకృష్ణ గారు ఈ రాష్ట్రంలో అనేక మందికి ఇక్కడ ఈరోజు ఆనాడు ఇక్కడ నుంచి పోటీ చేసిన వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేశారు. బస్సు ఛార్జీలు లేవు, కారు లేని వాళ్ళకు తన ఖర్చులతోటి మరి వాళ్ళకు మరి సపోర్ట్ చేసినటువంటి జిట్టా బాలకృష్ణ రెడ్డి తన సర్వస్వం కూడా దాదాపు ఆ పార్టీ నిలబెట్టుకోవడానికి తను చేస్తే ఆ పార్టీ ఆయన వదిలిపెట్టింది. నిజంగా ఆ పార్టీ కనుక ఆయనకు అండగా ఉంటే ఈ రాష్ట్రంలో ఒక గొప్ప నాయకుడిగా జిట్టా బాలకృష్ణ గారు ఈరోజు ఎదుగుతుండే. నేను ఇంతకుముందు చెప్పిన సర్వేలో నాకు పార్టీ ఒక కార్యక్రమం ఒక కార్యాచరణ ఉంటే అనిల్ కుమార్ అంటే ఒకటి కాదు, ఒక పార్టీ ఒక కథ. జిట్టా బాలకృష్ణ ఒక్కడు ఆయన యువసేన తప్పితే వాళ్ళు ఈ స్థాయిలో నిలబెట్టుకొని ఒక్క 20 ఏళ్ళు వరుసగా సరే విజయం సాధించినా సాధించకపోయినా ఎంబడే ఉన్నారంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద ఏందో, ఆయన పరపతి ఏందో, వీళ్ళ అంకిత భావం నాకైతే అర్థం కాలేదు. మేము చాలాసార్లు అనుకున్నాం మా సభ్యుడితో ఇట్లా ఇంతగా అభిమానిస్తుందంటే ఆయన అంతగా ఆ నాయకత్వ పటిమ కానీ ఆయనకున్న వాళ్ళతోటి అంతగా మమేకమయ్యాడు కాబట్టి జిట్టా బాలకృష్ణ గారు నిజంగా మరి ఆ విధమైన పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుని జనంలో పేరు తెచ్చుకున్న నాయకుడు జిట్టా బాలకృష్ణారెడ్డి. మరి ఈ ప్రాంతం అంటేనే ఉద్యమాల గడ్డ. ఈ ఉద్యమాల గడ్డ మీద సామాన్యులు ఉంటారు. మరి నాడు రావి నారాయణ రెడ్డి నుంచి మొదలు పెడితే మరి అట్లనే ఇది మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు కానీ, ఆరుట్ల కమలాదేవి గారు కానీ, రామచంద్ర గారు గొప్ప గొప్ప నాయకులు. మరి ఈ మధ్య కాలంలో కూడా ప్రాంతం నుంచి జిట్టా బాలకృష్ణారెడ్డి గారు ఉదయించరు అస్తమించరు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసి తనకున్న సర్వస్వం ధారపోషించారు. మరి వారే కాక బెల్లి లలిత గారు కూడా పాపం ఆమె కూడా గాన కోకిల ఈ ప్రాంత వాసుల కోసం తెలంగాణ కోసం పోరాటం చేసి మరి ఆమె కూడా అసలు వాసి మరి అట్లాంటి నాయకుడు ఈ ప్రాంతంలో పుట్టింది. మరి జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి నిజంగా ఆయన చూపెట్టిన మార్గంలో ఆయన చేసిన కార్యక్రమాలు మూసి ప్రక్షాళన కోసం కావచ్చు, మరి వాటర్ ఫిల్టర్ ప్లాంట్ చేయడం కానీ, నిమ్స్ కోసం కానీ, మరి సాగునీరు కాలువల కోసం కానీ ఇవన్నీ ఆయన ముందు చేసి ఉండొచ్చు. మేము రాజకీయాలకు మేము ఆ తదనంతరం మేము మూసి కోసం మేము ఆ తర్వాత ఆయన మాటలను మేము భరించే కార్యక్రమం చేస్తున్నాం. మేము నిమ్స్ కోసం కూడా దీక్షలు చేసినాం, పాదయాత్రలు మేము చేసినాం. కానీ మాకంటే ముందు జిట్టా బాలకృష్ణ చేసిండు. సరే, ఈరోజు ఒక గొప్ప వ్యక్తి అనేక కార్యక్రమాలు చేసి ఎంతో కోల్పోయి, సర్వస్వం కోల్పోయి, ఏది మరి పొందకనే ఈరోజు అస్తమించిందంటే నిజంగా ఇది కొంత బాధాకరం, కొంత ఇది చాలా బాధాకరమే. సరే, ఏదేమైనప్పటికీ ఆయన కీర్తి ప్రతిష్టలు మాత్రం ఎప్పటికీ ఉంటాయి. సునీత గారికి, బాలరెడ్డి గారికి కూడా చెప్తున్నాను, బాధపడాల్సి మరి మన చేతిలో ఏం లేదు. మీకోసం మేము మీ కుటుంబ సభ్యులు మీరు అడిగేది తప్పకుండా మేము మీకు అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం, మాట ఇస్తున్నాం. మరి అట్లనే చాలా మంది అన్నారు ఈ యొక్క విగ్రహం విషయంలో అనిల్ కుమార్ గారు కానీ ఇది మాకంటే ఎక్కువ మీ పట్టుదల ఉంది. మీరు అందరూ కలిస్తే మేము మీ ఎంబడి 100 వరకు అనుకుంటాం, కానీ ఇది మీ అందరూ చేసుకున్న కార్యక్రమం తప్పితే ఇంకోటి కాదు. సరే, ఏదున్నా జిట్టా యువసేన ఈరోజు పట్టుదలకు మారుపేరు, ఒక నాయకుడికి అంకిత భావంతో, ఒక కార్యాచరణకు అంకిత భావంతో, ఒక యువజన సంఘాలలో గట్టిగా పోరాటం చేసినాం కాబట్టి ఆ పోరాటం ఆపొద్దు. జిట్టా ఆశయాల కోసం మీరంతా కలిసి పోరాటం, మేము కూడా మీతో పాటు ఉంటాము. ఇక ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏది ఇబ్బంది అయినా అందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా చెప్తూ, మరి సరే, ఈరోజు బాగా పొద్దుపోయింది కూడా. మరి వారికి ఈరోజు ఆ స్టాచ్యూ మరి ఈరోజు గొప్పగా ఏర్పాటు కూడా చేసుకున్నాం మంచి ప్లేస్లో. అట్లనే ఇంకొక విషయం ఈ సభా వేదిక నుంచి చెప్తున్నాం, బెల్లి లలితక్క కూడా అక్కడనే ఆ ప్రాంతంలో పక్కకే స్థలం చూసి మనం మాట ఆ రోజు కూడా అనుకున్నాం. మరి బెల్లి లలితక్క స్టాచ్యూ కూడా అది కూడా పెట్టుకుంటామని కూడా చెప్తూ, ఎందుకంటే గత 20-30 ఏళ్ళ మనకు వాళ్ళు ఎంతో త్యాగం చేసి ఎంతో తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళ మరి జిట్టా బాలకృష్ణ గారు మరి బెల్లి లలితక్క కూడా ఎంతో చేసింది కాబట్టి వారి స్టాచ్యూ కూడా పెడదామని అనుకున్నాం. దానికి కూడా అందరం కలిసి ఏ మంచి పని చేసినా ఒక్కరు చేయదు, పేరు ఒక్కరిది కాదు, అందరం తలా చేయాలి. ఆ చిన్నదా పెద్దదా ఒక ఆయన ఎక్కువ చేయవచ్చు, ఒక తక్కువ చేయవచ్చు, బట్ ఇది అందరం కలిసి మంచి కార్యక్రమాలు చేయాలని సందర్భంగా చెప్తూ, మరి ఈ సందర్భంగా మరొక్కసారి జిట్టా బాలకృష్ణారెడ్డి గారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తితోటి భువనగిరి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ వారి కుటుంబానికి కూడా నమస్కరిస్తూ మరొకసారి మరి ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.